శ్రేగరభ్యో నమ సూర్యాస్ టీవీ ప్రేక్షకులకి భగవద్బంధువులకి నమస్కారం రాశి ఫలాలు ద్వాసరాశి విషయంకొస్తే తేదీ పద్దెనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం స్వస్యశ్రీ చాంద్రమానైన నామ సంవత్సరం పాల్గొన మాసం ఉత్తరాయణం శశర ఋతువు నవమి సోమవారం నవమి రాత్రి రెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఆరుద్రానక్షత్రం రాత్రి తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషాల వరకు కలదు అమృతగడిలో ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఒంటి గంట పద్నాలుగు నిమిషాల వరకు కలదు పగల దుర్ముహూర్తం పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై నిమిషాల వరకు ఉదయం దుర్ముహూర్తం రెండు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి మూడు గంటల నలభై మూడు నిమిషాల వరకు కలదు సూర్యోదయం ఆరు గంటల పద్నాలుగు నిమిషాలు సూర్యాస్తమయం ఆరు గంటల ఆరు ఇది ఇదిలాగా ఉంటే ద్వాదశ రాశుల విషయం తెలియజేసే ముందు ముఖ్యంగా ఎవరికైనా మీ కుటుంబంలోని విద్యా ఉద్యోగ వ్యాపార విషయాల్లో కానీ భూతగాదాల విషయాలు కానీ ఇంకేదైనా సరే సమస్యలు ఇబ్బందులు ఉన్నా సరే జాతక రీత్యా తెలుసుకోవడానికి ఉచితంగా సంప్రదించగలరు క్రింది నెంబర్ని సంప్రదించండి అలాగే మీ వివాహాది శుభకార్యాలు ఏదైనా సరే హోమాలు వివాహాలు ఎటువంటివైనా సరే సంప్రదించడానికి క్రింది నెంబర్ సంప్రదించగలరు ఇక రాశి విషయానికి వస్తే మేషరాశి అశ్వని నక్షత్రం మానసిక రీత్యా ఇబ్బందులు ఉంటాయి వాహనాలు కొనుగోలు చేయడం అలాగే వాహన ప్ర ప్రయాణాలు చేయడం మానుకోవడం ఎంతైనా ఉత్తమం వీరు విష్ణు సహస్రనామం చెప్పించుకోవడం ఎంతైనా ఉత్తమం భరణి నక్షత్రం వారికి సాధన తారాయత్వం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమ పెడితే తత్ఫలితం లభించే అవకాశం మేలుగా ఉంటుంది కృతిగా నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి కనుకనే నవగ్రహ ప్రదక్షిణ చేసి నల్లని వస్త్రం ధరించడం మేలు వృషభ రాశి కృతిక నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్య విషయాల్లో అవకదవకలు బుడదొడుకులు ఉంటాయి అవి అధిగమించడానికి గాను ఈరోజు నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేయడం ఎంతైనా ఉత్తమం రోహిణి నక్షత్రం వారికి మిత్రతారా యొక్క మిత్రుల సంఘీభావం తేదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా కూడా ఉంటాయి నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే అవకాశాలు ఆస్కారాలు కూడా కలవు మృగశరా నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం దూర ప్రయాణాలు లాభిస్తాయి విదేశీ విద్యా ఉద్యోగ వ్యాపారాలు కలిసి వస్తాయి ఈరోజు మిథున రాశి మృగశరా నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం విదేశీ విద్యా ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి వచ్చే రోజును కూడా చెప్పవచ్చు ఆరుద్ర నక్షత్రం వారికి జన్మతారాయుక్తం కాస్త ఉడదెడుకలు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి చెప్పించుకొని ఆదిత్య హృదయం చదువుకోవడం ఈరోజు ఎంతైనా మేలు నక్షత్రం వారికి సంపత్ ధన మూలకంగా లాభాలు పట్ల పడతారు జనాలు సహాయ సహకారాలు పొందుతారు కుటీర పరిశ్రమల వారికి రియల్ ఎస్టేట్ రంగం వారికి షేర్ మార్కెట్ హోల్డర్స్కి కలిసి వచ్చే రోజును కూడా చెప్పవచ్చు కర్కాటక రాశి పునస్వ నక్షత్రం వారికి సంపత్ తారాయుక్తం తారాబలయుక్తంగా వీరికి అన్ని విధాల యోగ్యదాయకంగా ఉంటుంది పెండింగ్ వ్యవహారాలు పరిపూర్ణం అవుతాయి కుటీరి పరిశ్రమల వారికి షేర్ మార్కెట్ హోల్డర్స్కి రియల్ ఎస్టేట్ రంగం వారికి కలిసి వచ్చేది కూడా చెప్పవచ్చు పుష్యమే నక్షత్రం వారికి మానసికమైన ఆందోళనలు కుటుంబంలో కనతలు చిక్కులు చికాకులు భార్యాభర్తల మధ్య అన్నదమ్ముల మధ్య అలాగే భూతగాధాలు వ్యాపారాల్లో భాగస్వామి ఇలాంటి గుడదడులు ఉంటాయి వీరికి రావి చెట్టు వేప చెట్టుకు ప్రయత్నం చేసి గోవుకి ఆహారం సమర్పిస్తే యోగ్యదాయకంగా ఉండే అవకాశాలు కలవు ఆశ్లేష నక్షత్రం వారికి క్షేమ క్షేమదాయకంగా ఉంటుంది నూతన వస్తువాహనాలు కొనుగోలు చేసే అవకాశం కూడా కలవు సింహరాశి మఖా నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్య విషయాల్లో ఇబ్బందులు ఉంటాయి ఆహార నియమావళి సకాలంలో పూర్తి చేయాలి అలాగే వీరి ఈరోజు చతుచికిత్స పడే అవకాశాలు కూడా కలవు వాహనాలు నడిపేటప్పుడు తగు జాగ్రత్త తీసుకోవాలి దూర ప్రయాణాలు ఉంటే వాయిదాలు వేసుకోవడం కూడా ఉత్తమం వీరు విష్ణు సహస్రనామం చదువుకొని అలాగే హరిహర క్షేత్రం ఏదైనా సందర్శించినా క్షేమదాయకంగా ఉంటుంది పుబ్బ నక్షత్రం వారికి సాధన తారాయణం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే అవకాశం కలదు ఉత్తరా నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకోవడం ఎంతైనా ఉత్తమం కన్యా రాశి ఉత్తరా నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేయడం ఉత్తమం నక్షత్రం వారికి మిత్రతారాయుక్తం మిత్రుల సంఘీభావం తేదీన కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి ఉద్యోగస్తులైతే సహ ఉద్యోగస్తుల యొక్క సహకారం కూడా పొందుతారు ఉన్నతి ప్రమోషన్లు వచ్చే అవకాశం కూడా కలదు నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనుల సకాలంలో పూర్తవుతాయి బంధుజనాల సహాయ సహకారాలు కూడా పొందే ఆస్కారం కలదు దూర ప్రాంతాలు విదేశీ విద్యా ఉద్యోగ వ్యాపారాలు కలిసి వచ్చే రోజులు కూడా చెప్పవచ్చు తులారాశి నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనుల సకాలంలో పూర్తవుతాయి జనాలు సహాయ సహకారాలు కూడా పొందే ఆస్కారం ఎంతైనా కలదు స్వాతి నక్షత్రం వారికి జన్మతారాయత్వం కాస్త బుడిదొడుకలు ఉన్నా సరే సమస్య పోవడానికి గాను శివ పంచాక్షరి చదువుకొని కడ్గమాలా స్తోత్రం చదువుకోవడం ఉత్తమం విశాఖ నక్షత్రం వారికి సంపత్ తారాయత్వం మూలకంగా లాభాల బట్టలు పడతారు బండు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్ పంచుకుంటారు వృక్షకి రాశి విశాఖ నక్షత్రం వారికి సంపత్ ఆరాయత్వం పెండింగ్ వ్యవహారాలు పరిపూర్ణమవుతాయి కోర్టు వాద్యమాలు ఉంటే అవి జయం పొందే దిశగా ఉంటాయి అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవ్వగలం అనురాధ నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు ఉంటాయి కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు ఉంటాయి అవి సమస్య పోవడానికి రావి చెట్టు వేప చెట్టుకు ప్రదక్షిణ చేసి గోవుకి ప్రదక్షిణ చేసి గోవుకి ఆహారం ఏదైనా సమర్పిస్తే యోగ్యదాయకంగా ఉండే అవకాశం కలరు జ్యేష్ట నక్షత్రం వారికి క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బండు జనాలు సహాయ సహకారాలు పొందే ఆస్కారం ఎంతైనా కలదు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు ధనుస్సు రాశి మూలా నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి కనుకనే వీరి విష్ణు సహస్రనామం జపించడం ఎంతైనా యోగ్యదాయకం పూర్వాషాఢ నక్షత్రం వారికి సాధన తరయత్వం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే ఆస్కారం కలదు ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను ఆదిత్య హృదయం చదువుకుని నవగ్రహ ప్రయోజనం చేయడం ఉత్తమం మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ ప్రేక్షణ చేసి ఆదిత్య హృదయం చదువుకోవడం ఉత్తమం శ్రవణ నక్షత్రం వారికి మిత్రులతారాయుక్తం మిత్రులు సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి నూతన కార్యక్రమాలకి శ్రీకారం చుడుతారు గృహమేందు ఆనందాలతో వెల్లువిరుస్తుంటాయి ఈరోజు ధనిష్ట నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులని సకాలంలో పూర్తవుతాయి జనాలు సహాయ సహకారాలు పొందుతారు విదేశీ విద్యా ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి వచ్చే రోజు కూడా చెప్పవచ్చు కుంభరాశి ధనిష్ట నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులని సకాలంలో పూర్తవుతాయి బంధుజనాల సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు పంచుకుంటారు శతమిషా నక్షత్రం వారికి జన్మతారాయుక్తం కాస్త ఉడదడుకులు సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకుంటే యోగ్యదాయకంగా ఉండే ఆస్కారాలు ఎంతైనా కలవు పూర్వభాద్రా నక్షత్రం వారికి జన్మతారాయుక్తం కాస్త ఒడదడుకులు ఉన్న శివ పంచాక్షరి జపించుకుంటే యోగ్యదాయకంగా ఉండే అవకాశం కలవు మీనరాశి పూర్వభద్రా నక్షత్రం వారికి జన్మతారాయక్తం కాస్త ఒడదడుకులు సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకుంటే యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవగరం ఉత్తరాభద్రా నక్షత్రం వారికి మానసిక ఇబ్బందులు ఉంటాయి కుటుంబంలో కలతలు ఉంటాయి చిక్కులు చికాకులు ఉంటాయి కనుకనే వీరు రావి చెట్టు వేప చెట్టుకి ప్రయత్నం చేసి శివాలయ దర్శనం చేసుకుంటే యోగ్యదాయకంగా ఉంటుంది రావదే నక్షత్రం వారికి క్షేమతాదాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి బంధు జనాల సహాయ సహకారాలు కూడా పొందే ఆస్కారం ఈరోజు ఇలాగే ద్వారస రాసులు విన్నారు మరి ఒకరోజు మళ్ళీ విన్నారు సర్వే జనాకునభవంతు లోక సమస్త సుఖనవా భవంతు శాంతి శాంతి శాంతి